దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభువు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ దేవుని పాద సన్నిధిని ఎడతెగని వ్యక్తులుగా నిత్యము ఆయనను ఆరాధిస్తూ ఉన్నందుకు ప్రభు పక్షముగా మీకు వందనములు తెలియచేయుచు ఉన్నాను. దేవాది దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయములో గడిచిన సందేశములో ఒక మాటను మనం ధ్యానం చేశాం. దేవుని నమ్మిన వారికి అవసరమైనవి ఏవి అనే విషయాన్ని మనం చూసాం. ఈరోజు కూడా అదే మాటను కొనసాగిస్తూ దేవుడు మన అవసరతలు తీర్చాలంటే మనకు అవసరమైనది ఏమిటి? ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము దేవుడు మన అవసరతలు తీర్చాలంటే మనకు అవసరమైనది ఏమిటి? దేవుడికి మనం ఎన్నో అవసరాలు చెప్తూ ఉంటాం. దేవా, పిల్లల విషయమై, భర్త విషయమై, భార్య విషయమై, కుటుంబ విషయమై, వ్యక్తిగత విషయమై, ఆరోగ్య విషయమై, ఆయుష్ విషయమై, మేమైతే పరిచర్య విషయమై, ప్రయాణాల విషయమై, పనుల విషయమై ఎన్నో మనం చెబుతూ ఉంటాం. చెబుతూ ఉన్నప్పుడు దేవుని వాక్యము చాలా స్పష్టముగా దేవుని ఆత్మ నడిపింపును బట్టి మనం చెప్పడంలో ఏ విధమైన తప్పు లేదు. ఎందుకంటే మనం చెప్పుకొనదగిన సహాయకుడు ఆయన. అయితే ఆయన మన అవసరతలు తీర్చే దేవుడే.
మనము మన అవసరతలు తీర్చబడాలంటే మనకు ఉండాల్సిన లేదా మనము చేయాల్సిన అవసరతలు కొన్ని ఉన్నాయి. అవి మనం ధ్యానం చేయాలి. రండి మూల వాక్య భాగంలోనికి వెళ్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మరొకసారి మూల వాక్యముగా మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుతున్నాం.
కాగా దేవుడు తన ఐశ్వర్యము
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును చాలు.
క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును తీర్చును.
అపోస్తలుడైన పౌలు ఫిలిప్పి పట్టణంలో ఉన్న సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉన్న వ్యక్తికి ఫిలిప్పి పట్టణంలో ఉన్న సంఘము అప్పుడప్పుడు ఆయనకు అవసరమైనటువంటి వస్తువులు పంపిస్తూ వచ్చారు. అవన్నీ ఆయన పొందుకొని చాలా చక్కగా మీరు నాకు ఎంతగానో సహాయము చేశారు అని పద్దెనిమిది పదహారవ వచనంలో, నేను మీ నుంచి ఏదో ఆశించేలాగా చెప్పలేదు, మీరు పంపిన వస్తువులు నేను ఎపఫ్రొదీతు వలన పుచ్చుకున్నాను, నాకేమీ తక్కువ లేవు, అవి మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరము, ఇష్టమైన యాగము అని పద్దెనిమిదిలో అంటూ, పంతొమ్మిదిలో మీరు నాకు పంపించారు కదా, మీరు నాకు ఇచ్చారు కదా, మీ అవసరత కూడా క్రీస్తు యేసు మహిమైశ్వర్యములో దేవుడు తీరుస్తాడు అని అన్నాడు. ఈ మాట నాకు చాలా ఇష్టమైన వాక్యం అండి. ఎవరైనా దేవుని పిల్లలు నాకు ఎప్పుడైనా అర్పణ పంపించినా, వారు సుదూరములో ఉన్నవారు అయినప్పుడు, అది యాభై రూపాయలైనా వంద రూపాయలైనా, ఒకవేళ వెయ్యి రూపాయలైనా పదివేలైనా అంతకన్నా ఎక్కువైనా, వారిని నేను ప్రోత్సహించేటప్పుడు వాడేటటువంటి మాటలో తప్పనిసరిగా నేను వారికి ఇచ్చే మెసేజ్లో నాలుగవ అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాలు ఖచ్చితంగా ఉంటాయి. పదిహేడవ వచనం మొదట పంపిస్తాను, నేను ఈవిని అపేక్షించి మిమ్మల్ని మెచ్చుకోవడం లేదు అని. పంతొమ్మిదో వచనాన్ని నేను వారికి కరాఖండితంగా చెబుతూ, దేవుడు కూడా మీ ప్రతి అవసరత తీర్చాలని ఒక దైవజనుడిగా నా ఆశ అని తప్పనిసరిగా ఈ వాక్యాన్ని నేను జోడిస్తూ ఉంటాను. సో దేవుడు మన అవసరతలు గుర్తెరిగేవాడు, ఆయనకు తెలుసు. అయితే మనకు అవసరమైనవి పొందుకోవాలన్నప్పుడు కొన్ని దేవుడు చెప్పిన అవసరతలు గుర్తెరిగి మనం చేయాలి అని చూస్తూ, గడిచిన సందేశములో మన అవసరత ప్రార్థనా అవసరత అని, వాక్య ఉపదేశం ఎడల మనము అవసరత కలిగి ఉండాలని, నానా విధమైన శ్రమలు శోధనలు మనకు అవసరమే అని, అన్ని విషయాల్లో శ్రమలు ఎదురవుతున్నప్పుడు ఓరిమి అవసరము అని ముందు సందేశంలో మనం చూస్తూ, తర్వాత సందేశంలో కూడా మన అవసరతలు లేదా మనము చేయాల్సిన పనులు ఏంటో కొన్ని చూద్దాం అని చెప్పుకున్నాం. అవి ఈరోజు చూసి ముగిద్దాం. మొదటి విషయానికి వద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో మనము చేయవలసిన అవసరత లేదా మనము చేయవలసిన విషయాలు ఏంటో కొన్నిటిని మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై తొమ్మిది, వినువారికి మేలు కలుగునట్లు.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి
ఆ మాట చూసారా? అవసరమును బట్టి క్షేమాభివృద్ధ క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాషను మీ నోట రానియకుడి.
క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏది మీ నోట రాని.
చాలు. మొదటిది ప్రియులారా, మన నోట వెంట అనుకూల వచనము రావాలి. అనుకూల వచనము రావాలి. అనుకూల, పదే పదే మాట చెప్తున్నాను చూడండి. ఎవరో మన దగ్గరికి వ్యాధనో బాధనో వచ్చారు. ఆ పరిస్థితులలో ఆల్రెడీ వాళ్ళకున్న వ్యాధిని బట్టో బాధను బట్టో బాధలోనే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి చెప్పుకున్నారు, ఇలాంటి బాధలో ఉన్నాము, ఇలాంటి పరిస్థితి అని. సాధ్యమైతే మనం మేలు చేయొచ్చు, లేదా మౌనం వహించవచ్చు, అంతే తప్ప వారు ఆల్రెడీ బాధలో ఉన్నప్పుడు వాళ్ళ పుండు మీద కారం మాత్రం చల్లకూడదు. అదే అనుకూల వచనం అంటే. వారు ఏదో ఇబ్బందులు వచ్చారు. అందుకే బైబిల్ గ్రంథం చాలా చక్కగా మాట్లాడింది, మేలు చేయుట నీ చేతనైతే చెయ్యి, లేదా చేసే ఇల్లు చూయించు, లేదా మౌనంగా ఉండు. ఇలాంటి పరిస్థితికి మీరు ఇలాగిలాగ చేశారని అప్పుడైతే కాదు, తర్వాత మరొకసారి ఎప్పుడైనా నువ్వు వెళ్ళి చూడు, ఇలాంటి ఇబ్బందులు నీకు క్రమేపీ రావడానికి ఇది పరిస్థితి అని చెప్పు. కానీ నీ దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు అప్పటి మాత్రం నువ్వు చెప్పడం అది అనుకూల వచనము కాదు. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఒక చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. దావీదు తన కుమారుడైన అబ్షాలోము తరుముతుంటే అడవులకు వెళ్ళిపోతున్నాడు. దావీదు వెంట ఆ పట్టణంలో ప్రియమైన వారందరూ వెళ్తూ ఉన్నారు. దావీదు కూడా కాళ్లకు చెప్పులు లేకుండా తల కప్పుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. దావీదు యుద్ధంలో పారిపోయేవాడు కాదు, ఎదురుగా నిలబడి చంపేవాడు, సింహపు గుండె లాంటి వాడు. అలాంటి వాడు నా కొడుకుతో నేను యుద్ధం చేయడం ఏంటి అని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయేటప్పుడు షిమి అనబడేవాడు, అయ్యో ఎంత కష్టం వచ్చిందయ్యా అనాల్సింది పోయి ఏమంటున్నాడు అనంటే, దుర్మార్గుడా, నువ్వు చేసావురా ఇలాగా, సౌలుకు చేసావు. వాస్తవానికి సౌలు ఏం చేశాడో షిమికి కూడా తెలుసు. కానీ షిమి సౌలుకు బంధువు కాబట్టి తప్పు ఎప్పులు ఏమి గ్రహించుకోకుండా అతని పక్షాన ఉండి దావీదు మీద దుమ్మెత్తి పోస్తూ రాళ్లతో విసురుతూ ఉన్నాడు. అక్కడ దాకా చూస్తే యోవాబు అన్నాడు, వెనక ఉన్నటువంటి సైన్యం అన్నారు, నువ్వు మాట చెప్పు అని తలకాయ తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పెడతా ఉన్నారు. వద్దయ్యా, నా కొడుకే నాకు శత్రువు అయ్యాడు, వాడిని ఎందుకు అనడం, పదాన్ని వెళ్ళిపోయాడు. అక్కడ దాకా దావీదు మంచోడు అనుకుందాం. దావీదు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన తర్వాత ఈ షిమి ఒక వినయాన్ని ప్రదర్శించి, అయ్యా తప్పైపోయింది అని పాదాల దగ్గరకు వచ్చాడు. ఎరా, గంటకొక ఆట ఆడతావురా నువ్వు, పోయేటప్పుడు దుమ్మెత్తిపోసావు, ఇప్పుడేమో తప్పంటావురా నువ్వు అని అనలా. అప్పుడు కూడా మీరు బైబిల్ గ్రంథాన్ని చూస్తే ఇది సమాధానకాల సంఘ సమయం కాబట్టి వదిలేశాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఎదుటి వ్యక్తి బాధలో మన అవకాశాన్ని చరిపుచ్చుకొని నీకు జరగాల్సిందే అనేటటువంటి దృక్పథం అనుకూల వచనము కాదు. అందుకే అవసరమైంది ఏంటంటే ఎదుటి వ్యక్తి బాధను వ్యక్తం చేసినప్పుడు అప్పుడు కాదు, మరొక సమయం వస్తుంది, చూడు ఇలాంటి పరిస్థితికి నీకు ఇది కారణం అని చెప్పు. కానీ బాధలో ఉన్నప్పుడు మరీ ఎక్కువగా బాధ పెట్టడము, ఇబ్బంది పెట్టడము తగదు అనడానికి చెప్పాడు. మీ నోట ఏ వచనం ఉండాలి? అనుకూల వచనము, అనుకూల వచనము. రెండో విషయాన్ని చూద్దాం ప్రియులారా, మనకు అవసరమైనది ఏంటో చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనాన్ని ఐదో వచనాన్ని ఒకసారి మనం చూద్దామా? ఐదో వచనాన్ని, కావున
కావున లోగడ ఇచ్చు ఇచ్చుదమని
లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము
మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక
పిసినితనముగా ఇయ్యక
ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి
ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని తలంచితిని.
సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుటకు అవసరమని తల తలంచి
ఏంటి అవసరం? ఏంటి అవసరం అనంటే హాస్పిటల్కు డబ్బులు ఇవ్వడం తెలుసురా బాబు నీకు, దేవుని పనికి కూడా నీ వంతుగా సహకరించాలి అని హెచ్చరించడం అవసరం, చాలా అవసరం. ఎప్పుడో ఒకసారి మనకు దొరుకుతుంది అవకాశం, ఖచ్చితంగా దొరుకుతుంది. అప్పుడు ఏం చెప్పాలి అనంటే, ఇదిగో నిన్ను దేవుడు ఎంతగానో దీవించాడు, నీ జీవితంలో ఎన్నో మేలులు చేశాడు, వాటి విషయమై నీవు పిసినితనంగా ఉన్నావు, నువ్వు లోభిగా ఉన్నావు, దేవుని పనిలో నువ్వు సహకరించుట అవసరము అని హెచ్చరించడం అవసరం. మీకు తెలుసా, మనమున్న స్థానిక సంఘములో ఉదాహరణకు ఒక ముప్పై ఐదు కుటుంబాలు ఉన్నాయి అనుకుందాం. అనుకోవడం ఏంటి, ఉన్నది ముప్పై ఐదు కుటుంబాలే. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, యవనస్తులు, తర్వాత వృద్ధులు, వీళ్ళందరినీ చూస్తే ముప్పై ఐదు కుటుంబాలలో అందరం కలిపి నూట ఇరవై మూడు మంది ఉన్నాం. అంటే రెగ్యులర్గా ఆరాధనకు రాకపోయినా కనీసం ప్రతి వారం ముగ్గురు నలుగురు ఆబ్సెంట్ అయినా కనీసం నూట పది నుంచి పదహైదు మంది చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు మనం కూడుకుంటున్నాం, ఆరాధన చేస్తూ ఉన్నాం. అయితే మీరు గమనించండి, ఈ నూట పది మందిలో యవనస్తులు, చిన్నపిల్లలు వదిలేస్తే పెద్దవాళ్ళుగా భార్యాభర్తలుగా ఉన్నటువంటి కుటుంబాలకు ముప్పై నుంచి ముప్పై ఐదు కుటుంబాలు ఉంటే ముప్పై ఐదు కుటుంబాలలో దేవుని పనికి ధారాళంగా ఇచ్చే మనస్సు పిసినితనంగా కాకుండా, అరే మేము కష్టపడటానికి శక్తినిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, మేము మా పిల్లలు హాస్పిటల్ చుట్టూ తిరక్కోకుండా ఆరోగ్యంగా ఉన్నాం, ఇంత ఆరోగ్యం ఇచ్చిన దేవుని పాదాల చెంత నేను వింటున్న సువార్త పది మందికి వినిపించడానికి నా వంతుగా ప్రతి నెల కనీసం కొంత అర్పణ ఇవ్వాలా అని హెచ్చరించుట ఏమైంది? అవసరమైంది. చాలా మంది బాధలు వచ్చినప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి అయ్యో ఎంతో బాధలంతా వ్యక్తం చేస్తారు. నేను అంటాను, బాధలు వచ్చినప్పుడు నీకు అవసరతలు తీర్చడానికి సహాయం గుర్తుకొచ్చింది, కానీ నువ్వు బాగున్నప్పుడు దేవుని పరిచర్య గురించి ఎప్పుడు నీకు ఆలోచన రాలేదా? హెచ్చరించు. భర్తనైతే భార్య హెచ్చరించాలి, లేదా ఇరుగు వారిని పొరుగు హెచ్చరించాలి. విశ్వాసులు అనబడేటటువంటి వారుగా పిలువబడుతున్నప్పుడు మీరెందుకు ఇలాగ ఉండకూడదని ప్రక్కన వాళ్ళు హెచ్చరించాలి. మూడవది, నాలాంటి సేవకులు కూడా ఏం చేయాలి? హెచ్చరించాలి. హెచ్చరించుట అవసరం, అవసరం ప్రియులారా. హెచ్చరించినా వినని వాళ్లకు ఒకరోజు ఇబ్బంది వచ్చినప్పుడు మనం కూడా ఏం చేయొచ్చు అంటే, ఆ రోజు బాధించాల్సిన పని లేదు, కానీ సైలెంట్గా ఉండి బా మేము దేవునికి ఇచ్చాం, దేవుడు మాకు తోడుగా ఉన్నాడు అని అంటే ఆటోమేటిక్గా వారి బాధ, వారి పరిస్థితి ఏదో వాళ్ళకు తెలుస్తుంది. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, బాగలేకోకుండా ఏ కుటుంబం ఉండదు. నాకైనా కష్టాలు వస్తాయి, మీకైనా కష్టాలు వస్తాయి, అందరికీ పిల్లలు ఉన్నాక కుటుంబం ఉన్నాక ఇరుకు ఇబ్బందులు వస్తాయి. అయితే ఒక్క మాట చెప్పగలను, ఈ ఇబ్బందులు రాకముందు బాగున్నప్పుడు, క్షేమంగా ఉన్నప్పుడు దేవుని కొరకు మనం ఏం చేసాము?
హాస్పిటల్కి వెళ్తే తెలిసిన వాళ్ళుండి ఫీజు తగ్గితే మేలనుకుంటాం, అక్కడుండి కొన్ని డబ్బులు తగ్గితే మేలనుకుంటాం. తగ్గితే మేలనుకోవడం నీ ఆశ మంచిదే, కానీ బాగున్నప్పుడు నువ్వేం చేసావు? ఎప్పుడైనా దేవుని పనిలో గుప్పిలి విప్పుదామని అనిపించిందా నీకు? మరలా మీరు ఐదో వచనాన్ని చూస్తే, లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము ఎలాగా? పిసింతనంగా. పిసింతనంగా. మన మందిరంలో కూడా ఉన్నారండి, పిసిని వాళ్ళు ఉన్నారు. ఆ ఎందుకు అలా ఇస్తే రూబేను బాగుపడతాడేమో. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చినా ఇయ్యకపోయినా రూబేన్ ఎప్పుడు బాగుంటాడు, ఆల్వేస్ బాగుంటాడు. కారణం ఏంటో తెలుసా? నా గర్వము అతిశయం కాదు, కానీ నేను దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రతి ధనాన్ని సహజంగా ఎవరైనా ఏమంటారంటే, ఒకవేళ లోకంలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ఆచార ప్రకారము దేవుని బిడ్డల ప్రకారంగా నూటికి పది రూపాయలు ఇవ్వాలంటారు. నేనైతే ప్రభునందు ప్రియులారా, ఇవ్వగా మిగిలింది నాకు సమృద్ధిగా ఉంది. అంటే పది ఇవ్వట్లా, నేను నేను తొంభై రూపాయలు ఇచ్చేస్తున్నాను, నాకు పది రూపాయలు చాలు అనుకుంటే ఆ పదికి తోడు కావాల్సింది ఇస్తూనే ఉన్నాడు దేవుడు. నేను ఎన్నో పర్యాయములు నా జీవితంలో అనుకున్నాను, ప్రభువా ఏంటి ప్రభువా, ఇక్కడ నుంచి నేను కడపకు వెళ్ళాను హాస్పిటల్కు, ఏదో కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళాను. ఒకసారి నేను భోంచేయడానికి హోటల్కి వెళ్ళాను. ఆ హోటల్లో కూడా అవి కూడా ఎలాగున్నాయి తెలుసా? అంత లైట్లన్నీ డిమ్ముగా ఉన్నాయి ఆ ఏసీ హోటల్లో. మేము కూర్చునే చోట మాత్రమే లైటింగ్స్ ఉన్నాయి. నేను ఒకన్నా ఇద్దరం కూర్చొని బిర్యానీ ఆర్డర్ చేసాం బిర్యానీ ఆర్డర్ చేసాం ఈ ఛానల్ అయినా నేను కూర్చొని బిర్యానీ ఆర్డర్ చేసాం. ఆయనే డబ్బులు కట్టేదేమో, ఇద్దరం కూర్చున్నాం, బిర్యానీ ఆర్డర్ చేసాం. అక్కడ చీకటిగా ఉన్నట్లుగా ఉంది, కానీ మేము కూర్చున్న లైటింగ్ దగ్గరకు వచ్చి ఒక ఆయన అన్నాడు, మీరు ప్రార్థనా ఛానల్లో వాక్యం చెప్తారు కదా బ్రదర్ అన్నాడు. అవును అంటే ఉండండి, లోపలికి వెళ్ళేసి మా రైసులో ఉన్నటువంటి ఆ మాంసపు ముక్కలు తక్కువైతే ఆయన అందులో సర్వర్గా పనిచేస్తున్నాడు, బిల్లు రాసే పనిలో ఉన్నాడు. ఆయన లోపలికి వెళ్ళి మీరు బాగా తినండి అన్నా, ఎంత బాగుంటాయన్నా మీ వాక్యాలు. నేను అన్నా, నీకు ఎలాగ టైం దొరుకుతుందంటే మేము ఇక్కడికి వచ్చేది పదకొండు గంటల కన్నా ప్రతిరోజు మీ వాక్యం చూసేస్తాం. వెళ్ళిన ప్రతి చోట మేలు కారణం ఏంటంటే మేము గుప్పిలి విప్పుతుండడం దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, అనుకూల వచనం ఉండాలి. రెండవది, పిసినిగా ఉండేటటువంటి వాళ్ళని ఏం చేయాలి? హెచ్చరించాలి. పిసినారులను హెచ్చరించుట అవసరం. మరి రేపు నీకు బాగలేనప్పుడు దేవుడు సహాయం చేయాలంటే బాగున్నప్పుడు దేవుని పనికి సహకరించు అని సేవకుడైన నేనే కాదు, మీరు కూడా హెచ్చరించుట అవసరం. మూడవది ఏమవసరమో చూద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారో వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
ఏలయనగా దెస్సలోనికలో
ఎలా అనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు చాలు ప్రియులారా.
మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయము చేసితిరి.
మూడవదండి, దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనము పరిశుద్ధులు లేదా ప్రార్థనాపరులు అనబడేటటువంటి వారికి వారి అక్కరలు తీర్చడానికి కొంతైనా ముందుకు రావాలి. పరిశుద్ధుల అక్కరలు, పాపుల అక్కరలు కాదు, పరిశుద్ధుల అక్కరలు, ప్రార్థనాపరులు అనబడేటటువంటి వారి అక్కరలు తీర్చుటకు, అక్కరలు తీర్చుటకు. ఈ మాట ఎందుకో ప్రభు పదే పదే మాట్లాడుతున్నాడు. నిజం, ఈరోజు చాలా మంది జీవితాల్లో అక్కరలు తీర్చే బదులు అవసరతలు తీర్చమని అడిగే వాళ్ళే ఎక్కువైపోయారు. చాలా మంది అలాగే అక్కరలు తీర్చే వాళ్ళు లేరు. చాలా మంది పరిశుద్ధుల అక్కరలు తీర్చాల్సిన వాళ్ళు తమకు పట్టనట్టుగా ఉంటూ ఉన్నారు. అందుకే నేను ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాను, ఎవరైనా హాస్పిటల్లో అనారోగ్యం చేత ఉన్నారు, వాళ్ళకు కేజీ ఆపిల్ అవసరంలా, వాళ్ళు తినలేరు, వారి నోరు చేదు వచ్చింటది. మీరు కేజీ తీసుకుపోతే ఆ పక్కనుండే వాళ్ళు తినాల్సింది, లేదా ఆ పక్కనుండే వాళ్ళు కూడా ఎదుటి వ్యక్తులను బాధ చూసి రెండు మూడు రోజులు అయ్యేసరికి యాపిల్కు పుచ్చు పడుతుంది, అంతకు మించి ఏ ఉపయోగం ఉండదు. కానీ దేవుని పిల్లలమైన మనం ఏం చేయొచ్చు తెలుసా? ఒకరెవరైనా బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఇదిగో ఈ ఐదు వందలు దగ్గర పెట్టుకో, నీకు ఏదైనా బాగలేదు కాబట్టి చూయించుకో అనడం యాపిల్ కన్నా, సపోటా కన్నా, బెడ్ కన్నా చాలా గొప్పది అవసరత తీర్చడం. కానీ మనం ఏం చేస్తామంటే ఐదు వందలు అనేది చాలా డబ్బులు, యాభై రూపాయలు బెడ్ అనేది బ్రెడ్ అనేది చాలా చిన్నది. ఆ ఏం అవసరం మనకు, మనకి ఎప్పుడన్నా ఇచ్చారా? పెళ్ళన్న అయితే ఏదో ఐదు వందలు చదింపులు పెడితే మళ్ళీ ఐదు వందలు ఇస్తారు, ఇట్టిస్తే ఏం లాభం అని అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మనము ఏదైతే చేస్తామో అది తప్పకుండా ఒకరోజు దేవుడు మనకు తిరిగి ఇస్తాడు. నిజమండి, నమ్మండి. అందుకే పరిశుద్ధుల అక్కరలు గుర్తెరిగి తీర్చాలి మనం. ఎందరో లోకంలో దేవుని పిల్లలుగా ఉన్నటువంటి వారు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు మనకు తెలిసినప్పుడు మనం కొంత సహకరించడం అనేది పెద్ద ఎక్కువేం కాదు. మనకు తెలుస్తుంది కొన్ని విషయాలు, మన వాళ్ళు అనబడే వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు అని తెలుస్తుంది. ఇబ్బంది అన్నప్పుడు మనం ఏదైనా కొంత సహకరించడం అనేది అది చాలా అవసరమైనది. అందుకే మొదటిది అనుకూల వచనం అవసరం. రెండవది పిసినారులను ఏం చేయడం, హెచ్చరించడం అవసరం. మూడవది పరిశుద్ధుల అక్కరలు తీర్చడం అవసరం. నాలుగవది చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనము,
మన వారును నిష్ఫలులు కాకుండా నిష్ఫలులు కాకుండా నిమిత్తం అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను.
మన వారును నిష్ఫలులు కాకుండు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. మరలా చూస్తారా? మన వారును నిష్ఫలులు కాకుండు నిమిత్తము ఆ ఆ ఏంటట?
అవసరము
అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు. నాలుగవది ప్రియులారా, నాలుగవది సమయోచితముగా మంచి పనులు చేయుట అవసరము. సమయోచితముగా ఆ ఏం పని చేయుట? మంచి పని చేయుట. అంటే ఏమున్నాయి మంచి పనులు మనం చేసేటివి? చాలా ఉన్నాయి ప్రియులారా. ఆయన అన్నాడు, చేయుటకు నీ చేతికొచ్చిన ఏ పనైనను నీ శక్తి లోపము లేకుండా చెయ్యి. మంచి చేయడానికి ఎన్నో ఉన్నాయి ప్రియులారా. ముంచే పనులొద్దు, కానీ అవసరమును బట్టి మంచి పనులు చేయుట సమయోచితంగా, అంటే ఈ సమయానికి ఈ పని చేయుట అనేది మంచి పని అనేది అవసరము. అవసరము ఏంటి ఉన్నాయి? చాలా చెప్పుకోవచ్చు మనం. ఉదాహరణకు బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అపోస్తుల కార్యము తొమ్మిది నుంచి పదమూడు అధ్యాయ లోపల ఒక యవ్వన బిడ్డ కనిపిస్తుంది. అమ్మాయి పేరు దోర్కా. భాషాంతరమున ఆమెకు పేరేంటట? తబితా అన్నారు. ఈ అమ్మాయి చాలా మంచి వ్యక్తి అనడానికి అక్కడున్న స్త్రీలందరూ చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఆ అమ్మాయి చనిపోయింది. సేవకుడు వచ్చాడు. సేవకుడు భూస్థాపన నిమిత్తమై వస్తే వాళ్ళందరూ చెప్తున్న మాట ఏంటంటే, ఈ అమ్మాయి బ్రతికున్నప్పుడు మాకు చాలా మేలు చేసింది, చాలా మేలు చేసింది మాకు. ఏం చేసింది మేలు? ఈ అమ్మాయి వృత్తి ఫలాని వృత్తి, టైలరింగ్ ఏమో బహుశా. ఆ అమ్మాయి మా కొరకు, విధవరాండ్లమైన మా కొరకు ఎన్నో మంచి పనులు చేసింది అని చెబుతూ వచ్చారు, కొనియాడుతూ వచ్చారు. అలాగే శతాధిపతి ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. అతని దాసుడు అనారోగ్యము చేత ఉన్నప్పుడు మీరు లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం తర్వాత చదువుకోగలిగితే, అతను వచ్చి కొంతమంది మనుషులను పంపించి, నా దాసుడు అనారోగ్యము చేత ఉన్నారు, బాగు చేయండి అని అంటే, ఆ ఊరు వాళ్ళు చెప్తున్నారు యేసుప్రభుల వారితో, ఇతడు మనకు సమాజ మందిరము కట్టించాడు, మంచి పని చేశాడు. రెండవది అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో కొర్నేలి ఉన్నాడు. ఇతను దాన ధర్మాలు చేసి ఎల్లప్పుడూ మంచి పనులు చేసేవాడు.
దేవుని బిడలారా, మన జీవితాల్లో మనం చేసిన మంచి ఏమి ఏమున్నాయి? దేవుని వాక్యం సెలవిస్తుంది, చేయుటకు నీ చేతైనటువంటి ఏ మంచి పని అయితే ఉందో దానిని శక్తి లోపము లేకోకుండా, ఎవరో చూడాలని కాకుండా, ఎవరో చూసి మెచ్చుకోవాలని కాకుండా, నువ్వు చేసే మంచి తప్పనిసరిగా ప్రభు ఎదుట ఘనంగా ఉంటుంది. అందుకే యేసు ప్రభుల వారు ఒక మంచి ఉపమానాన్ని చెప్పాడు మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయములో. నేను ఆకలి కొంటిని, మీరు ఆహారం తీసిపోయి పందులకేస్తిరి. అవునా? ఈరోజు మిగిలింది మనకు తెలుసు, మిగిలింది అనుకుందాం, అది రేపటికి పులిసిపోతుంది అంటే ఈ రాత్రి ఎవరికన్నా ఇయ్యం మనం, ఈ రాత్రి ఎవరికన్నా ఇయ్యం, తీసుకుపోయి దబేలుమని పడేస్తాం మనం. కానీ గుర్తుపెట్టుకోండి ప్రియులారా, లోకంలో చాలామంది ఒక్క పూట ఆహారం నోసుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే యేసు ప్రభు చెప్పాడు, నేను ఆకలిగొని ఉంటిని, మీరు నాకు ఆహారము పెట్టలా అన్నాడు అనీతిమంతులతో. నేను దప్పిగొంటిని, దాహమేలా అన్నాడు. మూడవది, దిగంబరినై ఉంటిని, నన్ను చేర్చుకోలా. వస్త్రహీనుడనై ఉంటిని, మీరెప్పుడు నాకు వస్త్రాలు ఇవ్వలా అన్నాడు. వాళ్ళు అన్నారు, నువ్వెప్పుడున్నావు ప్రభు అలాగా, నువ్వు ఉన్నావని తెలిస్తే మేము మంచి ఇచ్చేవాళ్ళమే అని అన్నారు. కానీ యేసు ప్రభు అన్నాడు, ఈ నా సహోదరుల్లో ఒకరికి మీరు చేయలేదు గనుక నాకు చేయలే. రెండో వర్గముతో అన్నాడు కుడివైపునున్న వారితో, నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారము పెట్టారు. నేను దాహము కొంటిని, దాహం తీర్చారు. వస్త్రహీనుడినై ఉన్నాను, నాకు వస్త్రాలు ఇచ్చారు. నేను దిగంబరిగా లేకపోతే బయట వ్యక్తిగా ఉన్నప్పుడు నన్ను చేర్చుకున్నారు. ఇలాంటి మాటలు చెప్పినప్పుడు నీకెప్పుడిచ్చాం ప్రభువా అన్నారు. ఆయన అన్నాడు, ఈ నా సహోదరులలో. ప్రభువునందు ప్రియమైన వార్లారా, సత్క్రియలు అనబడేటటువంటివి తెలియకోకుండగానే మనం చాలా చేయొచ్చు, చాలా చేయొచ్చు. మహోన్నతుడవైన దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఎవరు బలహీనంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, ఇబ్బందిలో ఉన్నా, బాధలో ఉన్నా వారి అవసరత మీరు తీర్చి వారిని బాగు చేసి మేలు పొందండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.